అంకిత భావంతో పనిచేసిన నాయకులకు గుర్తింపుతో కూడిన పదవులు లభించాయన్న M P Kesineni Sivanath. Kanchikacherla market yard చైర్మన్గా కోగంటి బాబు, డిప్యూటీ చైర్మన్గా తోటా రవిలు ప్రమాణ స్వీకారం. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మార్కెట్ యార్డ్ చైర్మన్గా కోగంటి బాబు, డిప్యూటీ చైర్మన్గా తోట రవి పదవి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా పార్టీ కోసం అంకిత భావంతో పనిచేసిన నాయకుడు కోగంటి బాబు అని ఎంపీ కేశినేని శివనాథ్ అన్నారు. తెలుగుదేశం పార్టీకి అంకిత భావంతో పనిచేసిన వారికి పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని, వారికి అభ్యున్నతికి పార్టీ ఎల్లప్పుడూ కృషి చేస్తుందనే దానికి నిదర్శనమే కోగంటి బాబు అని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ అన్నారు. కంచికచర్ల వ్యవసాయ మార్కెటింగ్ యార్డ్ చైర్మన్గా మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కోగంటి వెంకట సత్యనారాయణ శనివారం సాయంత్రం పదవీ బాధ్యతలు చేపట్టారు. కంచికచర్ల వ్యవసాయ మార్కెట్ కమిటీ యార్డులో జరిగిన కోగంటి బాబు ప్రమాణ స్వీకార మహోత్సవంలో ముఖ్య అతిథిగా ఎంపీ కేశినేని శివనాథ్ పాల్గొన్నారు. కోగంటి బాబు ప్రమాణ స్వీకార మహోత్సవం సందర్భంగా కంచికచర్ల టీడీపీ కార్యాలయం నుంచి మార్కెట్ యార్డ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, ఏఎంసీ చైర్మన్ కోగంటి బాబు పాల్గొన్నారు. ప్రమాణ స్వీకారం అనంతరం కోగంటి బాబును ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య సత్కరించారు. అనంతరం సభలో ఎంపీ కేశినేని శివనాథ్ మాట్లాడుతూ నందిగామ తెలుగుదేశం పార్టీకి కంచుకోట్ల దేవినేని కుటుంబం, తంగిరాల కుటుంబం తయారు చేశాయని కొనియాడారు. కష్టకాలంలో పార్టీ పురోభివృద్ధికి కృషి చేసిన వారికి ఉన్నత పదవులు ఎల్లప్పుడూ లభిస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో Nandigama municipal chairman Mandava Krishnakumari, Nagarjuna Sagar left canal chairman Kota Veerababu, N T R జిల్లా తెలుగు రైతు సంఘం అధ్యక్షుడు చెరుకూరి రాజేశ్వరరావు, జిల్లా మహిళా సమైక్య అధ్యక్షురాలు కందుల కల్పన, వీరులపాడు మండల పార్టీ ప్రెసిడెంట్ శ్రీనివాసరావు, నందిగామ మండల పార్టీ ప్రెసిడెంట్ వీరాస్వామి, చందర్లపాడు మండల party president Mekala Sudhakar, Nandigama town party president Elchuri Ramu, senior నాయకులు నన్నపనేని లక్ష్మీనారాయణ, కోగంటి రామారావు, మైనారిటీ నాయకుడు ఆలీబాషా, భారత్ రెడ్డి, బీజేపీ నియోజకవర్గ సమన్వయకర్త తొర్లికొండ సీతారామయ్య, జనసేన నాయకులు నాయని సతీష్లతో పాటు తదితరులు పాల్గొన్నారు.
మేము దీని మీద దృష్టి పెడతామండి ఎమ్మెల్యేలను కానీ, దాన్ని మీరందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మనం ముఖ్య సమస్య ఏదైతే చెప్పారో త్రాగునీటి సమస్య, మేము రాగానే దీని మీద దృష్టి పెట్టామండి. పలుసార్లు నాగేశ్వరరావు గారు కానీ, సర్పంచ్ గారు కానీ, అశోక్ గారు కానీ మా దృష్టికి తీసుకురావటం, మేము దీన్ని ఎస్టిమేట్ వేసి పైకి కూడా పంపించాము. నేను అనేక విధాలుగా కూడా ట్రై చేస్తాను. సిఎస్ఆర్ ఫండ్స్ కూడా తీసుకురావాలి అంటే కంపెనీల ద్వారా అయినా ఈ ఈ పైప్ లైన్ పూర్తి చేయాలని నేను చూస్తున్నాను. తప్పకుండా ఇప్పుడు ఎంపీగా దృష్టిలో పెట్టాం కాబట్టి తప్పకుండా భవిష్యత్తులో ఈ ఈ సమస్యను మేమే పరిష్కరిస్తామని, అప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ లోపల పరిష్కరించి అప్పుడే ఓట్లు అడుగుతారని మేము తెలియజేసుకుంటున్నాను. Thank you. ఈ లోపలే ఎలక్షన్స్ దాకా అక్కడ ఆరు నెలల్లో మేము పరిష్కరిస్తామండి.
BHARATHA VANITHA T V.